ఓ పారిశ్రామికవేత్త తాను ఓ గ్రామాన్ని కబ్జా చేయాలనుకుంటాడు. అందుకోసం అక్కడ ఎవరికీ అంతుబట్టని సమస్యలు సృష్టిస్తారు. చివరికి హీరో ఆ కుట్రని ఛేదించి కాపాడతారు. ఇలాంటి కథలతో చాలా సినిమాలు వచ్చాయి. మహేష్ బాబు, త్రివిక్రమ్ ఖలేజా సినిమాతో పాటు తమిళంలో తీసిన సూర్య సినిమా కాప్పన్ కూడా ఇలాంటిదే. తెలుగులో బందోబస్తు పేరుతో రిలీజ్ అయింది. అందులో పారిశ్రామికవేత్త అయిన బొమన్ ఇరానీ గ్రామంపైకి మిడతలతో దండయాత్ర చేయిస్తాడు. ఖలేజాలో పొల్యూషన్తో గ్రామాన్ని ఖాళీ చేయించాలనుకుంటాడు ప్రకాష్ రాజ్. బందోబస్తు సినిమాలో మాత్రం మిడతలు ఎంచుకుంటాడు బొమన్ ఇరానీ. నిజంగానే మిడతలు ఇంతగా అటాక్ చేస్తాయా అని ప్రజలు పెద్దగా నమ్మలేకపోయారేమో కానీ ఆ సినిమా పెద్దగా ఆడలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఆ సినిమా ఒక్కసారిగా హైలైట్ అవుతోంది. ఎందుకంటే నిజంగానే మిడతలు అలా అటాక్ చేయడం మన కళ్ళ ముందు కనిపిస్తోంది. మరి ప్రస్తుతం మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాల్లో మిడతలు చేస్తున్న హాని అంతా ఇంతా కాదు. వేల హెక్టార్లతో పంటను మింగేస్తున్నాయి. ఇప్పుడు తెలంగాణ వైపు వస్తున్నాయన్న అంచనాలు వస్తున్నాయి. తెలంగాణకు వస్తే ఏపీకి వచ్చినట్లే. హాలీవుడ్ సినిమాల్లో చిన్న పురుగులు, క్రిమికీటకాలు అలా దండులా దాడి చేయడాన్ని అద్భుతంగా చూపిస్తారు. అవన్నీ గ్రాఫిక్స్. అలాంటివి నిజంగా జరుగుతాయా ఏంటి అని చాలామంది అనుకుంటారు. కానీ జరుగుతాయి. లీలగా ఎక్కడో చిన్న శబ్దం వినిపిస్తుంది. అది ఏంటా అని వెనక్కి తిరిగి పైకి కళ్ళు చికించి చూస్తే దూరంగా ఆకాశంలో చుక్కల్లా ఏవో కనిపిస్తూ ఉంటాయి. క్షణాల్లోనే అవి దగ్గర దగ్గరగా అవడం, అవి మామూలు చుక్కలు కాదని దండెత్తడానికి వస్తున్న మిడతలని అర్థం చేసుకోవడానికి ఎక్కువసేపు పట్టడం లేదు. అర్థం చేసుకున్నా తప్పించుకోలేని పరిస్థితి. ఆ మిడతలు మీద పడిపోతున్నాయి. ఇళ్ల మీద, చెట్ల మీద, పొలాల్లో పడిపోతున్నాయి. అన్నింటినీ కలుషితం చేస్తున్నాయి. ఈ ఘటనలు సినిమాలో సీన్లు కాదు, ఇప్పటికీ పలు రాష్ట్రాల్లో కనిపిస్తున్న రియల్ దృశ్యాలు. ఇప్పటికే ఉత్తరాదిలో యాభై వేల హెక్టార్ల పంటను నష్టపరిచాయి. వాటి విజృంభణలా కొనసాగుతోంది. ప్రతిరోజు కొత్త ప్రాంతాలకు విస్తరిస్తోంది. లక్షల సంఖ్యలో ఊళ్ళ మీద పడుతున్నాయి, పొలాల మీద పడుతున్నాయి. రైతులకు, సామాన్యులకు వేల కోట్లు నష్టం కలుగజేస్తున్నాయి. వాటిని ఎలా తరిమి కొట్టాలో తెలియక అందరూ నానా తంటాలు పడుతున్నారు. ఓ మిడతలే కదా అని లైట్ తీసుకోవడానికి లేదు. ఎందుకంటే ఇవి మిడతలే కానీ కోట్ల కోట్లు ఉన్నాయి. ఈ మిడతలు ఒకేసారి పదుల సంఖ్యలో సంతానోత్పత్తి చేస్తాయి, వేగంగా పెరుగుతాయి. ఒక్కో మిడత తన బరువుతో సమానంగా ఆహారం తీసుకుంటుంది. వీటి ఆహారం రైతులు వేసిన పంటలే. అవి రైతులు వేసుకున్న పంటలని వాటికి తెలియదు. పంటలు మాత్రమే కాదు, చెట్లు సహా ఆ మిడతలు ఎక్కడ వాలితే అక్కడ మొత్తం తిని పడేస్తాయి. ఓ చెట్టు మీద వాలి వెళ్ళిపోయాయంటే ఆ చెట్టు చిక్కి శల్యమైపోయినట్లే. అందుకే ఆ మిడతల దండు గురించి దేశం మొత్తం భయపడుతోంది. అవి తమ రాష్ట్రంలోకి రాకుండా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. మిడతల దండు ఉత్తరాఫ్రికా దేశాల నుంచి పాకిస్తాన్ మీదుగా రాజస్థాన్